Hello guys, good morning, welcome back to my channel. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే అమ్మ కొన్ని ఇవి బాయిల్డ్ చేస్తుందన్నమాట. అన్ని పప్పులు ఉంటాయి కదా, అవన్నీ మిక్స్డ్ చేసి ఇట్లా బాయిల్ చేస్తుంది. ఇదైతే నాకు చాలా చాలా ఇష్టము. కానీ అందులో వచ్చే పెసర్లు ఉంటాయి కదా, అవి ఎందుకు నచ్చవు అనమాట నాకు బాయిల్ చేస్తే. అవన్నీ తీసేసి పక్కన పెట్టి ఇంకా మిగతావన్నీ తింటాను. ఇట్లా బాయిల్ చేసే దాంట్లో నాకు మెయిన్గా పల్లీలు అంటే ఇష్టము. సో మంచి టేస్ట్ అనిపిస్తాయి నాకు. ఇంకా ఇవన్నీ బాయిల్ చేసేసుకున్న తర్వాత మంచిగా ఒక బౌల్లో వేసేసుకొని తినేస్తాను. పోపు ఏం పెట్టకుండా ఇట్లా నార్మల్గా తినేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా అవన్నీ వేసుకొని తినేస్తున్నాను. సో ఇట్లాంటివి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. ఇంకా ఇందులోకి కట్ చేసుకొని ఉల్లిపాయ, నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటారు కదా, సో అట్లా కూడా తినచ్చు. బట్ నేను ఇంకా అట్లా తినలే, డైరెక్ట్గా తినేసాను అనమాట. ఉప్పు కరెక్ట్ వేసేసిందమ్మ. ఇంకా నెక్స్ట్ అయితే చపాతీ చేసుకుందాం అనిపించింది ఆ రోజు. ఇంకా ఇంట్లో బీట్రూట్ ముందు రోజు జ్యూస్ చేశాను అనమాట. ఆ ముందు రోజుది ఇంకా ఇప్పుడు ఆ పల్ప్ ఉంటుంది కదా, అవంతా ఇట్లా యూస్ చేస్తున్నాను. మంచిగా కలర్ వచ్చిందండి, అసలు భలే ఉంది, టేస్ట్ అయితే బాగుంది. సో ఎట్లా ఉంటుంది అనుకున్నాను నేను కూడా, ఎందుకంటే బీట్రూట్ కొంచెం వగరు వగరు టేస్ట్ ఉంటుంది కదా, అందుకోసమే మంచిగా ఉంటుందా లేదా అనేసి అనుకున్నాను. కానీ మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఉప్పు కరెక్ట్ వేసుకోవాలన్నమాట, లేకపోతే టేస్ట్ అనిపించదు చపాతీ. ఇంకా ఇక్కడైతే అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. నాకైతే అలవాటు అనమాట చపాతీస్ చేయడం, కలపడం డైలీ చేస్తుంటాను కదా, సో చాలా చాలా అలవాటు.
ఇంకా
అప్పుడప్పుడు క్యారెట్తో కూడా చేసుకోవాలనిపించింది, ఎందుకంటే చాలా టేస్ట్ ఉందండి. మన నార్మల్ చపాతీ కంటే కూడా ఇది చాలా బాగుంది టేస్ట్. సో ఇంకా మిక్స్ చేసేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకొని ఇంకా చేసేసుకొని తినేసాను. చేసుకొని తినేసిన క్లిప్ అయితే మిస్ అయిందనమాట, అందుకే ఇంకా నేను పోస్ట్ చేయట్లేదు. ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి చపాతీ. ఎప్పుడైనా కూడా పిండి మంచిగా మెత్తగా మిక్స్ చేసుకుంటేనే ఆ టెక్స్చర్ అయినా తినేటప్పుడు ఆ సాఫ్ట్నెస్ అయినా కనిపిస్తుంది, లేకపోతే గట్టిగా అవుతాయి అన్నమాట. సో ఇక్కడైతే మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కకైతే పెట్టేశాను. ఒక 1 అవర్ పెట్టేశాను అనమాట. సో ఎందుకంటే బాయిల్డ్ చేసినవి తిన్నాను కదా, ఇంకా ఆకలి అనిపించలేదు. ఇంకా డాడీ అయితే ఈ సకినాలు తీసుకొచ్చాడండి. ఇవి కారం వేసి చేసినట్టున్నారు. నార్మల్గా జనరల్గా అయితే మనం కారం వెయ్యం కదా సకినాలలో, ఇవైతే మంచి స్పైసీగా అసలు కలర్ అయితే భలే భలే అనిపించాయి, టేస్ట్ కూడా బాగుండింది. ఈ గారెలు కూడా తీసుకొచ్చాడు అనమాట. మా డాడీకి ఇష్టం గారెలు అంటే, అవి తెచ్చుకున్నాడు. ఇంకా మేము బయటికి అట్లా వెళ్ళామో లేదో పాము కనిపించిందని ఇక్కడ అందరూ వచ్చేసారనమాట. సో పాము అయితే గోడ పక్క నుంచి వెళ్ళిందంట. కానీ మేము వెళ్ళి చూసేసరికి కనిపించలేదు. ఏంటబ్బా మళ్ళీ వస్తుందా లేదా అనేసి అనుకున్నాము, కానీ అది మళ్ళీ కనిపించింది. చెట్టు మీదనే పారుకుంటూ ఉండిందనమాట. కానీ భయం అనిపించిందండి, పాము అంటే మామూలు విషయం కాదు. ఈ పాము గోల అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను పాయసం చేస్తున్నాను సగ్గుబియ్యం వేసి, ఎందుకంటే మా తమ్ముడు వచ్చాడు అందుకోసమే ఇంకా చేస్తున్నాను అనమాట.
అన్నం తినమంటే తినట్లేదు, కనీసం ఏదో ఒకటన్నా చేద్దామనేసి చేశాను. ఇంకా సగ్గుబియ్యం వేస్తే ఈ ఎండాకాలం చాలా చలువ మంచిదండి అసలు. నేనైతే ఈ మధ్య సగ్గుబియ్యం ఎక్కువగా వేసి చేసుకోవడం చేస్తున్నాను అనమాట. నాకైతే టేస్ట్ కూడా భలే నచ్చింది. ఉప్మా లెక్క పోహ లెక్క కూడా చేసుకొని తింటున్నాను. ఇంకా అవి కొంచెం ఉడకలేదంట, అంటే కొంచెం 1 అవర్ ముందు అవి నానబెడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. బట్ అవి ఉడకలేదని చెప్పారు, బట్ టేస్ట్ మంచిగానే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ అయితే కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. ఇలా ముచ్చట్లు పెట్టుకుంటున్నామో లేదో మళ్ళీ పాము వచ్చిందని బయట మొత్తుకున్నారనమాట.
ఇంకా
ఇంకా చూస్తే కనిపించింది పాము. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే జాబ్ వచ్చేసింది కదా పెళ్ళి ఎప్పుడు అని చెప్తే, ఇంకా కెమెరా ముందు పెట్టి చెప్తే ఇంకా సిగ్గుపడకుండా ఉంటారా?
ఇక్కడ
ఇంకా అదే టాపిక్ మాట్లాడుకుంటున్నాము. ఒక 2-3 ఇయర్స్ తర్వాత చేసుకుంటా అనేసి చెప్పాడనమాట. అందుకే మేము ఇక్కడ అదే టాపిక్ తీసుకొచ్చాం, పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు టాపిక్ వస్తే చాలు ఎవరైనా సిగ్గుపడకుండా ఉండలేరు కదా.
పెళ్లి టాపిక్
సో ఇంకా అన్ని టాపిక్స్ అయితే అక్కడ మాట్లాడుకుంటున్నాము. కాసేపు మంచిగానే టైం అయితే స్పెండ్ చేసాం. డైరెక్ట్గా ఫేస్ మీదనే వెళ్ళి కెమెరా పెట్టాను.
అనమాట.
చాలాసేపటికి చూసి చూసి హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంతలో మా సిస్టర్ వీడియో కాల్ చేసింది. ఇంకా తనని చూపిస్తే తనైతే చాలా సిగ్గుపడుతుంది అసలు. సో వీడియో అయినా ఫోటో అయినా బాగా సిగ్గుపడుతుంది అసలు. అద్దు ఫొటోస్ వీడియోస్ వద్దని చెప్తూ ఉంటుంది, కానీ మేము ఊరుకోమన్నమాట, తీస్తూ ఉంటాము. సో ఇప్పుడు చూసారా మస్తు సిగ్గుపడుతుంది అసలు, కెమెరా అంటే సిగ్గుపడుతుంది.
చాలా
నేను కెమెరా తీసే అంతసేపు అది చేయి తీయలేదన్నమాట. నేను ఇక్కడ లైట్ ఆన్ చేసి తీస్తున్నాను కదా, అది ఇంకా కొట్టేసినట్టు కనబడుతుందేమో.
మన బర్త్డే
అప్పుడు కూడా అస్సలు తీయద్దు తీయద్దు అని చెప్పింది అనమాట మా సిస్టర్ ఫొటోస్. కానీ మేము ఊరుకోమన్నమాట, తన మాట వినము, ఎప్పుడైనా ఇంకా తీసేస్తాము. ఇంకా వేరే టైం అయిపోయింది.
లిన్సీ,
అవి అందులో పెద్ద మమ్మీ ఉన్నదట, హాయ్ చెప్పు.
నువ్వు పాలు ఆడదామా లేదా? పాలాట ఆడదామా లేదా?
లంచ తిన్నట్టున్నది అలా పడ ఇక్కడ.
లేదు, ఇంకా ఏది చేసుడు ఇప్పుడే కంప్లీట్ అవుతుందట.
మరి ప్లేట్ పట్టుకొని పోతాను.
ఇటు చూపెట్టే.
చిన్నజ ఓ చిన్నజ ఓ చిన్నజ ఓ బొంగడ జల
మేమే ఆగు అంటే కోదనుకుంటున్నాడు.
బొంగడ జల బొంగడ జలవ ఈ దేవున జలవ.
ఆగు తమ్ముడు చూడు ఎంత మంచి. నువ్వు చి, నువ్వు బ్యాడ్ గల్వి.
ఇదంతా ఏంటి? నీళ్ళు ఎక్కడి ఈయన చెవులా?
ఎటు ఎవరు ఎత్తుకుపోయిన్లు? మంకా లడ్డు నాట మంకి ఎత్తుకుపోయిందటగా.
ఏంటి
మంకెత్తుకుపోయిందా?
ఇంట్లోనే ఉన్నది. అబద్ధాలు చెప్తాను.
అబ్బా అబద్ధాలు బాగా నేర్చింది లిన్సి.
అన్ని అబద్ధాలు ఆడుతుంది దోశ కాటి.
లడ్డు నాట మంకెత్తికి పోయిందట బొమ్మను.
చిటి స్టాప్. ఏ
ఇంకా మళ్ళీ ఇంచమ్మతో కాసేపు ఒక టైం స్పెండ్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇంట్లో అమ్మ వంట చేస్తానంటే నాకెందుకో ఆలుగడ్డ చిప్స్ తినాలనిపించింది. సో ఆలు తినక మేము ఎన్ని రోజులు అవుతుందో అసలు లెక్కే లేదు.
చాలా డేస్ అయిపోతుంది. ఎందుకో ఈ చిప్స్ మా అక్క మంచిగా చేస్తుంది అనమాట పెళ్ళిగాక ముందు. సో చాలా స్పెషల్ మా అక్క వంటలలో నాకు ఇష్టమైంది, ఎప్పుడు చేసేది. కానీ ఈ మధ్యలో ఉన్న చేయడం కుదరడం లేదు, ఎందుకో అసలు గుర్తుండదు అనమాట. కానీ చేస్తుంటే మా అక్కే గుర్తొచ్చింది, మంచిగా చేసి పెట్టేదన్నమాట. చాలా చాలా తినేటోళ్ళం మేము. సో ఇప్పుడు డే బై డే ఆలు చిప్స్ తినేటోళ్ళం, అంత ఇష్టపడి తినేటోళ్ళం అనమాట. ఇది ఏం క్రిస్పీగా ఉండదు, బట్ అన్నంలో కలుపుకొని తింటే ఆహా ఎంత టేస్ట్ ఉంటుందో అసలు. నార్మల్గా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని దాని మీద ఉప్పు కారం చల్లితే అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మిల్ మేకర్ కర్రీ కూడా చేసేసుకున్నాము. అండ్ మా చిన్నక్క పప్పు ఇచ్చింది, ఇంకా పప్పు ఈ మూడు కలిపేసుకొని తినేసేయడమే అనమాట. సో ఇంతే అండి వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చినట్టయితే మరి మీరేం చేయాలి? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. మీకు చెప్పినట్టుగానే నేను డైలీ ఒకటి పెడుతున్నాను ఫుల్ వీడియో. ఇంకా వ్లాగ్స్ ఒకటి ఉందన్నమాట, ఇంకా అది అయిపోతే రెగ్యులర్ ఇంకా నార్మల్ ఇప్పుడు ప్రజెంట్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. డైలీ పెట్టడం అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. ఒకసారి స్టాప్ చేస్తే ఆ ఇంట్రెస్ట్ రాదు, మళ్ళీ నేను ఇంకా స్టాప్ చేయొద్దు అనేసి అనుకుంటున్నాను. డైలీ పెడదాం అనేసి ఫిక్స్ అయ్యాను. బట్ వీడియో తీస్తేనే పెడతానండి, పెట్టకపోతే నేను పెట్టలేను కదా. సో అట్లా చెప్తున్నాను అనమాట. ఇంకా మంచిగా తినేసి పడుకున్నాను అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివ్ చేసుకోండి. Thank you for watching all. Bye guys. Take.